నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic సంప్రదించండి 9807556789.
క్యాంప్ ఆఫీస్ ఈ మాట వింటేనే ఎగిరెగిరి ఉలిక్కి పడుతున్నారట ముగ్గురు ఎమ్మెల్యేలు. గెలిచి 7 నెలలవుతున్నా ఇంతవరకు వాటి ముఖం కూడా చూడలేదు. వాళ్లే కాదు, కేడర్ కూడా అటువైపు అడుగు కూడా పెట్టొద్దని హుకుం జారీ చేశారట. వెళితే ఎక్కడ దోషాలు ఎగిరొచ్చి మీదపడి అంటుకుపోతాయో అని వాళ్ల భయమని చెప్పుకుంటున్నారు. ఎవరు ఎమ్మెల్యేలు? ఏంటా క్యాంప్ ఆఫీస్ ఫోబియా? ఇది వాళ్ల డౌట్ అంటూ బయట జరుగుతున్న ప్రచారంలో నిజమెంత? ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలోని 3 నియోజకవర్గాల కాంగ్రెస్ ఎమ్మెల్యేలు క్యాంప్ ఆఫీసుల వైపు తొంగి చూడటం లేదట. 7 నెలలు గడిచినా ఏమాత్రం అటువైపు చూడకపోవడంతో పాటు కనీసం ఆ ప్రయత్నం కూడా చేయకపోవడంతో ఇప్పటిదాకా వాడుకోలేదు సరే, ఇక మీదట కూడా మాకు ఆ ఉద్దేశం లేదు అన్నట్టుగా ఇతర అవసరాల కోసం ఉపయోగించుకోమంటూ అధికారులకు లేఖలు సైతం రాశారట. ఆ క్రమంలోనే ఎల్లారెడ్డి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసును విద్యుత్ శాఖ డీఈకి కేటాయించినట్టుగా తెలిసిందే. నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి అయితే గవర్నమెంట్ కట్టించిన పాత క్యాంప్ ఆఫీస్ తనకు సరిపోదని కొత్తది కావాలంటూ అధికారుల ముందు డిమాండ్ పెట్టినట్టుగా తెలిసిందే. ఇటు బోధన్ ఎమ్మెల్యే మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే షకీల్ వాడిన క్యాంప్ ఆఫీసులోకి అడుగుపెట్టే ప్రసక్తి లేదని చెప్పేశారట. ఇలా హస్తం గుర్తుపై గెలిచిన ముగ్గురు ఎమ్మెల్యేలు ఆధునిక హంగులతో నిర్మించిన క్యాంపు కార్యాలయాలకు ముఖం చాటేశారు. దీంతో వాళ్లు గెలిచినప్పట్నుంచి ఆ వైపునకు కనీసం చూడకపోవడానికి వాస్తు కూడా ఓ కారణం అయ్యుండొచ్చన్న ప్రచారం జరుగుతోంది. వాళ్ల భయం ఏదైనా కావచ్చు, కానీ నిర్మించిన లక్ష్యం నెరవేరకపోవడమంటే కోట్ల రూపాయల జనం సొమ్ము పనికి రాకుండా పోవడమేనంటున్నారు పరిశీలకులు. ఎమ్మెల్యేలు ప్రజలకు అందుబాటులో ఉండేందుకు వీలుగా వీటిని నిర్మించింది అప్పటి బీఆర్ఎస్ సర్కార్. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలోని 9 నియోజకవర్గాల్లో క్యాంపు కార్యాలయాలున్నాయి. ఇక 2023 అసెంబ్లీ ఎన్నికల్లో నిజామాబాద్ రూరల్, బోధన్, ఎల్లారెడ్డి, జుక్కల్లో కాంగ్రెస్ ఎమ్మెల్యేలు గెలవగా జుక్కల్ ఎమ్మెల్యే మినహా మిగతా ముగ్గురు క్యాంప్ ఆఫీసులకు దూరంగా ఉంటున్నారు. వాళ్లు వెళ్లకపోవడమే కాదు, మీరు కూడా అడుగు పెట్టొద్దని అనుచరులు సైతం వార్నింగ్ ఇచ్చినట్లుగా తెలిసిందే. వాస్తు దోషం పేరిట అటువైపు అడుగు పెట్టేందుకు జంకుతున్నారన్నది బయట గట్టిగా జరుగుతున్న ప్రచారం. క్యాంపు కార్యాలయాల్లో ఉండడం వల్లే గతంలో పనిచేసిన ఎమ్మెల్యేలు ఓడిపోయారని, అందుకు వాస్తు దోషాలే కారణమంటూ దూరంగా ఉంటున్నారన్నది లోకల్ టాక్. ఆ పేరు చెబితే బావుండదు కాబట్టి ఒక్కొక్కరు ఒక్కో రీజన్ చెప్తూ దూరంగా ఉంటున్నట్లుగా అనుమానిస్తున్నాయి రాజకీయ వర్గాలు. రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి తన సొంత స్థలంలో ఉన్న భవనాన్నే క్యాంప్ ఆఫీసుగా మార్చేసుకుని అధికారిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారట. బోధన్ ఎమ్మెల్యే బోధన్, నిజామాబాద్లోని తన ఇళ్లల్లోనే కార్యకర్తలను కలుస్తున్నారట. మొత్తం మీద ముగ్గురు ఎమ్మెల్యేలు క్యాంప్ ఆఫీసులకు ఆమడ దూరంలో ఉండడం జిల్లాలో ఇప్పుడు హాట్ టాపిక్ అయింది.